పాఠశాల విద్యార్థులకు అల్పెండజోల్ టాబ్లెట్ను పంపిణీ చేసిన ఎమ్మెల్యే శ్రీ బాలునాయక్ గారు. జాతీయ నులి పురుగుల నిర్మూలన దినోత్సవం సందర్భంగా నేడు దేవరకొండ మండల పరిధిలోని తూరుపల్లి గ్రామంలోని ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు అల్పెండజోల్ టాబ్లెట్ను పంపిణీ చేసిన దేవరకొండ ఎమ్మెల్యే శ్రీ నేనావత్ బాలునాయక్ గారు. అనంతరం పాఠశాల బృందం మరియు వైద్య ఆరోగ్య శాఖ వారి బృందం వారి కలిసి ఎమ్మెల్యే గారికి శాలువతో సత్కరించారు. ఈ సందర్భంగా వైద్యాధికారి గారు మాట్లాడుతూ ఈ వ్యాధి పిల్లలను పట్టి పీడించే అనారోగ్య సమస్యలో నూలు పురుగులు ప్రధానమైనవి అని అన్నారు. ఈ పురుగులు పిల్లల పొట్టల్లో చేరి మెలిపెడుతూ వారి ఎదుగుదలను శాసి శాసిస్తుంటాయి అన్నారు. రక్తహీనత, పోషక లోపం పలు అనారోగ్య సమస్యలను కారణమవుతుంటాయని అన్నారు. నూలి పురుగుల నివారణలో భాగంగా ఏటా రెండుసార్లు ఆల్బెండజోల్ మాత్రలను ప్రభుత్వం పంపిణీ చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల M P P Janu Yadav, Z P T C Aruna Suresh Goud, deputy H M and H O Krishnakumari, మండల వైద్య ఆరోగ్య శాఖ అధికారి విజయ, యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొర్రరామ్ సింగ్ నాయక్, నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు కిన్నెర హరికృష్ణ, తూర్పెల్లి గ్రామ నాయకులు,
ఉంటుందంటే వీళ్ళు ఆహారం తీసుకుంటారు, ఆకలేస్తుంది ఆహారం తీసుకుంటారు, కానీ ఆహారం సరిగా జీర్ణం కాదు. జీర్ణమైన ఆహారం కూడా ఎక్కువగా నచ్చకే వెళ్తూ ఉంటుంది. సో అప్పుడు ఎక్కువగా రక్తహీనత ఎక్కువగా ఉంటుంది పిల్లల్లో. కడుపు నొప్పి కడుపు నొప్పి వల్ల ఏమవుతుందంటే పిల్లలు కొంచెం స్కూల్లో సరిగా చదవలేకపోవడం కానీ, లేదా కడుపు నొప్పి వల్ల వాళ్ళు స్కూల్ యాబ్సెంట్ అవడం కానీ జరుగుతూ ఉంటుంది ఎక్కువగా.
కార్యకర్తలు, యువతీ యువకులు, గ్రామ ప్రజలు తదితరులు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే రక్తహీనత వల్ల ఏంటి అంటే మనకి బుద్ధిమాంద్యం, అంటే యాక్టివ్గా ఉండలేరు, సరిగా చదవలేరు. అందువల్ల ఏమవుతుందంటే అదొకటే కాకుండా ఫైలేరియా అని మీకు అందరికీ తెలుసు, బోధకాలని చెప్పి దానిలో చిన్న వామ్స్ అనేవి బాడీలో ఉంటాయి. అవి.